కేవలం ఇద్దరు ఉద్యోగులతో మొదలుపెట్టి నేటికి ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షల మందికి ఉపాధిచ్చిన ఊపిరి నేడు ఆగిపోయింది. ఈ ఉషాకిరణాలు కిమిరి సంహరణాలు అని తెరపై అందరినీ తలుపు తట్టి లేపిన కిరణం నేడు అస్తమించింది. ఈనాడు గ్రూప్స్ అధినేత చెరుకూరి రామోజీరావు గారు అనంతలోకాలకు వెళ్లిపోయారన్న విషయం అక్షరలోకం శోకసంద్రంలో మునిగిపోయేలా చేసింది. ఆ అక్షరయోధుడి ప్రస్థానంలో అలుపెరుగని పాత్రలెన్నో, అలుపెరుగని పోరాటాలెన్నో. ప్రతి పోరాటంలోనూ విజయమే ఆయన సొంతం. అకుంఠిత దీక్ష పట్టుదలే ఆయనను శిఖరాగ్రాన నిలబెట్టిందా అంటే అవుననే చెప్పాలి. 1936 నవంబర్ 16న చెరుకూరి వెంకట సుబ్బారావు, వెంకట సుబ్బమ్మ దంపతులకు కృష్ణా జిల్లా పెద్దపారుపూడిలో జన్మించారు రామోజీరావు. రామోజీరావు గారు జన్మించిన నాటికి అతని తాతయ్య రామారావు గారు మరణించడంతో ఆయనకు ఆ పేరు పెట్టారు. 5 ఏళ్ల వయసులో బడికి వెళ్ళేటప్పుడు ఆ స్కూల్ మాస్టారు నీ పేరేంటని అడిగినప్పుడు నా పేరు రామోజీరావు అని చెప్పాడు. ఆ విషయం వాళ్ళ నాన్నగారికి తెలిసింది. నీ పేరు ఎందుకు మార్చుకున్నావు అన్న ప్రశ్నకు రామయ్య అనేది పాతకాలం నాటి పేరుగా ఉంది, అందుకే నేను మార్చుకున్నానంటూ బదులు పలికారట రామోజీరావు. గ్రామంలో ఎవరైనా రామయ్య అని పిలిచినా సరే తనను రామోజీరావుగానే పిలవాలంటూ పిలిచిన వారికి బదులిచ్చేవారట. పెద్దపారుపూడిలో ప్రాథమిక విద్య పూర్తయిన తర్వాత దగ్గరలో ఉన్న gudivada మున్సిపల్ హై స్కూల్లో SSLC వరకు చదువుకున్నారు. వ్యవసాయ కుటుంబం కావడంతో ఇటు చదువుకుంటూనే అటు ఇంటి పనులు, వ్యవసాయ పనుల్లోనూ చురుగ్గా ఉండేవారట RAMOJI. ఖాళీ సమయాల్లో తనకు అత్యంత ఇష్టమైన చిత్రలేఖనంతో ఎక్కువ సమయం గడిపేవారట. 1951లో SSLC ఉత్తీర్ణం చెంది gudivada లో ఉన్న డిగ్రీ కళాశాలలో ఇంటర్ BScలో చేరారు. ఈ కాలేజీనే తర్వాత కాలంలో ANR కాలేజీగా మారింది. కాలేజీ రోజుల నుండే కమ్యూనిజం భావాలు కలిగి ఉన్నారు రామోజీరావు. 1957లో డిగ్రీ పూర్తి చేసి ఉద్యోగం కోసం ప్రయత్నాలలో బిలై వెళ్ళి ఒక సంస్థలో ఇంటర్వ్యూను ఎదుర్కొని ఉద్యోగం పొందలేకపోయారు. అక్కడ ఉద్యోగం దొరక్కపోవడం ఒక అవమానంగా భావించి తిరుగు ప్రయాణంలో నేను వేలాది మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి రావాలని సంకల్పించుకున్నారు RAMOJI. ఆ తరువాత 1960లో ఢిల్లీలో ఒక యాడ్ ఏజెన్సీలో చిత్రకారుడిగా ఉద్యోగం వచ్చింది. ఇక్కడ ఉద్యోగం చేస్తున్నప్పుడే ఒక వ్యాపార సంస్థలో ఉండే మెలకువలు, లాభనష్టాలు, సాధక బాధకులు గమనించేవారు. ఇక్కడ పనిచేస్తున్నప్పుడే అమెరికా వెళ్లే అవకాశం వచ్చినా కూడా వదులుకున్నారు. 1961 ఆగస్టు 9న పెనమలూరుకు చెందిన పెనమలూరు రమాదేవితో వివాహం జరిగింది. అప్పటికి ఆయన వయసు 25 సంవత్సరాలు. ఢిల్లీలో కరోల్ బాగ్ అనే తెలుగువారు ఉన్న ప్రాంతంలో ఇల్లు అద్దెకు తీసుకుని ఉండేవారు. ఆ తర్వాత కొన్నేళ్లకు ఉద్యోగం మానేసి ఏదైనా వ్యాపారం చేయాలన్న ఉద్దేశంతో ఉద్యోగానికి రాజీనామా చేసి ఢిల్లీ నుండి హైదరాబాద్ వచ్చేసి హిమాయత్ నగర్లో 85 రూపాయలకు అద్దెకు ఓ ఇల్లు తీసుకున్నారు.
అదే సమయంలో 1962 మే 21న పెద్ద కొడుకు కిరణ్ జన్మించాడు. 1962 అక్టోబర్లో కేవలం ఇద్దరు ఉద్యోగస్తులతో మార్గదర్శి చిట్ ఫండ్ మొదలుపెట్టారు. ఈ కంపెనీ పెట్టినప్పుడు చాలామంది ఎగతాళి చేసేవారు, ఇంటిలో ఆడవాళ్లు చేసే పనికి కంపెనీ అవసరమా అంటూ. కానీ రామోజీరావు అవేం పట్టించుకోలేదు. ఆ సమయంలో ఆయన కొన్ని సూత్రాలు నమ్ముకున్నాడు. 1, వినియోగదారుల పట్ల గౌరవం. 2, వాళ్లకు నమ్మకం ఇవ్వడం. 3, తన సంస్థలో పనిచేసే సిబ్బందికి క్రమశిక్షణనివ్వడం. 4, చేసే ప్రతి పనిలోనూ అంకితభావం. ఇవి ఉంటే ఎలాంటి వ్యాపారమైనా అభివృద్ధి చెందుతుంది అంటారు రామోజీరావు. చిట్ ఫండ్ అభివృద్ధి చెందుతున్నప్పుడే 1965లో కిరణ్ యాడ్ ఏజెన్సీని ప్రారంభించారు. 1966 డిసెంబర్ 23న రెండవ కొడుకు సుమన్ జన్మించాడు. 1967లో ఖమ్మంలో నలుగురు భాగస్వాములతో కలిపి వసుంధర ఫెర్టిలైజర్స్ అనే ఎరువుల వ్యాపారం మొదలుపెట్టారు. ఈ ఎరువుల కంపెనీ 2 సంవత్సరాలకు భారీ నష్టాలు చవిచూడడంతో తన నలుగురు భాగస్వాములకు పెట్టుబడి ఇచ్చేసి నష్టమంతా రామోజీరావే భరించి ఆ కంపెనీని మూసేశారు. ఆ తర్వాత నుండి ఆయన భాగస్వామ్య వ్యాపారం చేయలేదు. రైతు కుటుంబం నుండి వచ్చిన ఆయన రైతులకు ఏదో చేయాలన్న ఆలోచన మాత్రం ఆయన మరవలేదు. దాని ఫలితమే అన్నదాత. 1969 జనవరిలో అన్నదాత అనే మాసపత్రిక ప్రారంభించారు. మొదలుపెట్టినప్పుడు దీని ధర 1 రూపాయి మాత్రమే. మొదలుపెట్టిన కొద్ది నెలల్లోనే ఈ మాసపత్రిక రైతులకు ప్రియనేస్తంగా మారింది. ఆ తరువాత 1970 నవంబర్ 26న రామోజీరావు గారి సతీమణి రమాదేవి గారు ఇమేజెస్ అని అడ్వర్టైజింగ్ ప్రారంభించారు. ఆ సమయంలో ఆయన దృష్టి విశాఖపట్నం మీద పడింది. అభివృద్ధి చెందుతున్న నగరం అది. విశాఖపట్నంలో సరైన హోటల్ లేదని తెలుసుకుని అక్కడ ఒక హోటల్ నిర్మించాలనుకున్నారు. వెంటనే ఒక స్థలం తీసుకుని సన్ బీమ్ పేరుతో హోటల్ నిర్మించాలనుకున్నారు. అయితే ఆ పేరు వేరే వాళ్ళు రిజిస్టర్ చేసుకోవడంతో డాల్ఫిన్ పేరుతో హోటల్ నిర్మించారు. ఈ హోటల్ నిర్మాణ ప్రక్రియలో రామోజీరావు ఎక్కువ శాతం విశాఖపట్నంలో ఉండేవారు. ఆయనకు పొద్దున్నే న్యూస్ పేపర్ చదువుకోవడం ఒక హాబీ. అప్పటి ఆంధ్రప్రదేశ్లో ఉన్న న్యూస్ పత్రికలన్నీ ఆంధ్రపత్రిక, ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి మాత్రమే ఉండేవి. అవి కూడా విజయవాడలో ప్రింట్ అయ్యి మధ్యాహ్నానికి విశాఖపట్నం చేరేవి. అప్పుడే ఆయన మదిలో ఒక ఆలోచన పుట్టింది, విశాఖ కేంద్రంగా ఒక వార్తాపత్రిక పబ్లిషింగ్ ఉంటే ఎలా ఉంటుందని. అదే సమయంలో ఫ్లైట్లో విశాఖపట్నం వస్తున్నప్పుడు ఆంధ్రజ్యోతి వ్యవస్థాపకులు KLM Prasad గారు తారసపడ్డారు. ఆయన్ను కలిసి, ప్రసాద్ గారు, మీరు విశాఖపట్నంలో కూడా పబ్లిషింగ్ చేయొచ్చు కదా అని అడిగారు. కానీ ఆయన పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. అప్పుడే రామోజీరావు గారికి ఒక ఆలోచన తట్టింది, విశాఖపట్నంలో సొంతంగా వార్తా ముద్రణ చేపట్టాలని. ఆ ఆలోచనను వెంటనే కార్యరూపం చేశారు. డాల్ఫిన్ హోటల్ పనులను వాయిదా వేసి పత్రిక పనులను ముమ్మరం చేశారు.
పత్రిక కోసమే ఆయన చాలా ఆలోచించారు. అంతవరకు ఆంధ్ర పేరుతోనే పత్రికలన్నీ ఉన్నాయి. తన పత్రిక పేరు కొత్తగా ఉండాలని ఆయన ఆలోచించారు. అప్పట్లో నార్త్ ఇండియాలో ఆజ్ అనే పేరుతో ఒక పత్రిక నడుస్తుంది. దాని ఆధారంగా ఈనాడు అని తన పత్రికకు పేరు పెట్టారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈనాడు పేరుని నార్ల కంటిస్వామి గారు డిజైన్ చేశారు. ఆయనే ఈనాడుతో పాటు Vasundhara, Annadata, Sitara, News Today, Usha Kiran movies, Dolphin hotel, Kiran hotels ఇవన్నీ కూడా డిజైన్ చేశారు. ఈనాడు కార్యాలయాన్ని ప్రస్తుత సీతమ్మధార నక్కవారిపాలెంలో ఎంచుకున్నారు. అక్కడ ఒక రేకుల షెడ్ ఉంటే దాన్ని లీజుకు తీసుకున్నారు. అప్పుడు ఒక థర్డ్ హ్యాండ్ ప్రింటింగ్ మిషన్ను 1,05,000 రూపాయలకు నవహిందూ టైమ్స్ అనే ఒక పత్రిక వద్ద కొనుగోలు చేశారు. ఉద్యోగస్తులందరినీ తలపండిన వారిని కాకుండా చురుగ్గా పనిచేసే యువకులను ఎంపిక చేసుకున్నారు. 13 మంది సబ్ ఎడిటర్లతో ఆంధ్రజ్యోతిలో పనిచేసే ఏవికే ప్రసాద్ గారిని సంపాదకత్వానికి నాయకుడిగా నియమించారు. అందరినీ పిలిపించి రేకుల షెడ్ వద్ద మొదటి మీటింగ్ పెట్టారు. రామోజీరావు మాట్లాడుతూ, ఇప్పటికీ దేశం మొత్తంలో తెలుగు మాట్లాడే ప్రజల సంఖ్య 6 కోట్ల మంది అయితే అందులో కోటి మంది అక్షరాస్యులు ఉన్నారు. ఇప్పుడున్న ఆ 3 పత్రికలు సర్క్యులేషన్ 2 లక్షలు మాత్రమే. ఒక్కొక్క పేపరు 5 మంది చదివినా 10 లక్షల మందికి దాటరు. మిగతా 90 లక్షల మంది మన లక్ష్యం కావాలి. దీన్ని మొదట ప్రాంతీయ పత్రికగా, తర్వాత రాష్ట్ర స్థాయి పత్రికగా, తర్వాత జాతీయ స్థాయి పత్రికగా తీసుకువెళ్లాలని ఉద్యోగులందరికీ దిశానిర్దేశం చేశారు. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉదయం 5 గంటలకి పత్రిక అందరికీ అందిపోవాలని చెప్పారు. అంతా పూర్తయ్యాక 1974 ఆగస్టు 10 శనివారం సాయంత్రం ఎలాంటి హంగులు ఆర్భాటాలు లేకుండా అందులో పనిచేసే సాధారణ కార్మికులతో ముద్రణా యంత్రం స్విచ్ ఆన్ చేసి ప్రారంభించారు. మొత్తం 42 మంది ఉద్యోగస్తులతో మొదలైంది ఈనాడు. సాయంత్రం 6 గంటలకి పేపర్ మొత్తం ముద్రణ అయ్యాక మొదటిసారి రామోజీరావు గారే పేపర్ చదివారు. స్టాఫ్ అందరికీ టిఫిన్ బాక్సులు బహుమతులుగా ఇచ్చారట. ఆగస్టు 11 ఉదయం 5 గంటలకు ఈనాడు వార్తాపత్రిక 5,000 ప్రతులతో విశాఖపట్నం ప్రజలకు పలకరించింది. ఆనాడు పేపర్ ధర కేవలం 25 పైసలు మాత్రమే. మొదటి పత్రిక మొదటి పేజీలో అమెరికా అధ్యక్షుడు రాజీనామా, అలాగే ఆముదాల వలస దగ్గర ఫ్యాక్టరీ సీజనల్ కార్మికుల ఇబ్బందులు వేశారు. అంతర్జాతీయ వార్తకు ఎంత విలువ ఇచ్చారో ప్రాంతీయ వార్తకు కూడా అంతే విలువ ఇచ్చారు RAMOJI. అదే ఈనాడు విజయానికి తొలిమెట్టు అయ్యింది. తర్వాత పత్రిక నడిపే క్రమంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కరెంట్ కోతలు, ముద్రణకి అక్షరాలు చేతులతో అద్దడం లాంటి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నా సరే రామోజీరావు మాత్రం వాటన్నిటినీ అధిగమించి పత్రిక మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ 5 గంటలకి ప్రతి ఇంటి గుమ్మంలో ఉండాలని తలపించారు. అలాగే చేశారు కూడా.
ఈ నేపథ్యంలో సమరం గారితో లైంగిక వ్యాసాలు రాయించేవారు. అప్పట్లో చాలా విమర్శలు ఎదుర్కొన్నాడు దీని గురించి. కానీ సెక్స్ కూడా ఒక సైన్స్ ఎడ్యుకేషన్ ఆయన చెప్పేవారు. ఆ తర్వాత హైదరాబాద్లో రెండో ఎడిషన్ ప్రారంభించారు. అప్పటికి 5,000 సర్క్యులేషన్తో ఉన్న ఈనాడు హైదరాబాద్లో మొదలు పెట్టడంతో 13,000కు చేరింది. 77 నాటికి 48,000కు చేరింది. అయితే ఆయన కూడా కొన్ని పొరపాట్లు చేశాడని చెప్పాలి. పాత్రికేయులు సంపాదక వర్గంలో లేకుండా రామోజీరావే అంతా తానే చూసుకోవడం, వర్కింగ్ ఎడిటర్ లేకుండా అది కూడా రామోజీరావే చూసుకోవడంతో ఎడిటర్ పనితనం దాని ప్రాముఖ్యతను తగ్గించిన అపఖ్యాతిని పొందాడు. జర్నలిజంలో యజమానులు ఎడిటర్స్గా కొనసాగడం విరుద్ధమని విమర్శించారు. 1977లో సమ్మె చేయడం ప్రారంభించారు. దాంతో 23 రోజులు పత్రిక మూతపడింది. సుప్రీంకోర్టు కూడా సమ్మె చట్టబద్ధమే అని తీర్పు ఇవ్వడంతో రామోజీరావు నష్టపరిహారంగా కోటి రూపాయలు చెల్లించాల్సి వచ్చింది. తర్వాత మూడవ ఎడిషన్ 1978లో విజయవాడలో ప్రారంభించారు. అప్పటికి ఈనాడు 1,00,000 సర్క్యులేషన్కు చేరింది. రికార్డ్ క్రియేట్ చేసింది. అప్పటి నుండి ఈనాడు పేరు క్రింద the largest circulated Telugu daily అని ముద్రిస్తున్నారు. తర్వాత తిరుపతిలో ప్రారంభించారు. అప్పటికి 3 లక్షల కాపీలకు పైగా అమ్ముడయ్యాయి. అదే సమయంలో తెలుగుదేశం వ్యవస్థాపకులు ఎన్టీఆర్కి సపోర్ట్ చేస్తూ కాంగ్రెస్ను విమర్శిస్తూ టీడీపీ విజయంలో ప్రధాన పాత్ర పోషించింది ఈనాడు. 1983లో టీడీపీ అధికారంలోకి రావడంతో ఈనాడు పేరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మారుమోగిపోయింది. జర్నలిజం వార్తాపత్రికల దమ్మేంటో తెలియజేసింది ఈనాడు. ఆ తర్వాత నుండి అన్ని జిల్లాల్లోనూ ఎడిషన్లు ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం దేశంలో అతిపెద్ద సర్క్యులేషన్తో దేశంలో 7వ స్థానంలో, రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉంది ఈనాడు. ఈనాడు గాడిలో పడ్డాక 1980లో డాల్ఫిన్ హోటల్ పూర్తి చేసి ప్రారంభించారు. తర్వాత సితార, చతుర, విపుల, తెలుగు వెలుగు, బాలభారతం వంటి మరికొన్ని వారపత్రికలు, మాసపత్రికలు ప్రారంభించారు. 1983లో సినిమా రంగంలో కూడా కాలు మోపారు. 83లో ఉషా కిరణ్ మూవీస్ అనే సంస్థను స్థాపించి మొట్టమొదటిసారిగా శ్రీవారికి ప్రేమలేఖ అనే సినిమా నిర్మించారు. 2015లో వచ్చిన దాగుడు మూతల దండాకోర్ వరకు 40 సినిమాలు నిర్మించారు. 1993 ఫిబ్రవరి 20న ప్రియా ఫుడ్స్ ప్రారంభించి ఆ తర్వాత అనేక రకాల ఆహార పదార్థాలు తయారు చేశారు. తర్వాత 1995లో టెలివిజన్ రంగంలో అడుగుపెట్టి 1995 ఆగస్టు 27న ఈటీవీ ప్రారంభించారు. అందులో ప్రతిరోజు ఒక సినిమా వేసి తెలుగు ప్రేక్షకులను ఆకర్షించారు. కన్నడ మొదలుకొని ఒరియా వరకు అన్ని భాషల్లో కూడా ఈటీవీ ప్రారంభించారు. 1996లో 2000 ఎకరాలలో ప్రపంచంలోనే అతిపెద్ద ఫిలిం సిటీ రామోజీ ఫిలిం సిటీని స్థాపించారు. ఇది పర్యాటకంగా కూడా ప్రసిద్ధి చెందింది. ఫిలిం సిటీకి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం పొందాక ఆంధ్రప్రదేశ్ పేరు దేశమంతటా మారుమోగిపోయింది. రామోజీ ఫిలిం సిటీ నిర్మించాక, ఈటీవీని ఫిలిం సిటీలోకి షిఫ్ట్ చేశాక ఆయన ఉద్యోగులతో ఎన్నో ఆరోపణలు ఎదుర్కొన్నారు. కానీ రామోజీరావు అవేం పట్టించుకోలేదు. దిల్సుఖ్ నగర్ నుండి బస్సు సౌకర్యం మాత్రమే కల్పించాడు. కృష్ణానగర్ నుండి ఫిలిం సిటీ 55 కిలోమీటర్ల దూరం ఉంటే దిల్సుఖ్ నగర్ నుండి 30 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అదే నగరం నడిబొడ్డున ఆఫీస్ కట్టుంటే ఉద్యోగస్తులందరికీ సమయం మిగులుతుంది. ఫిలిం సిటీని నిర్మించాక తన నివాసాన్ని కూడా అక్కడే నిర్మించుకున్నారు రామోజీ. అది కూడా ఒక కొండ మీద నిర్మించారు. మొత్తం ఇంటిలో అండర్ గ్రౌండ్ కలుపుకొని 40 రూములుంటాయి. రామోజీరావు హిట్ లిస్టులో ఉండడం వలన పెద్దగా బయటికి రాడు ఆయన. ఎప్పుడు వస్తాడు, ఏ రూమ్లో ఉంటాడు కూడా ఎవరికీ తెలియదు. రామోజీ గ్రూప్ ఆఫ్ కంపెనీలలో జీతాలు ఎక్కువగా ఉండవు, అలాగని తక్కువగా కూడా ఉండవు. కానీ ఫస్ట్ తారీఖు ఎవరి జీతాలు వారికి పడిపోతాయి. రామోజీరావు సరైన ప్రణాళికలు, నిబద్ధత, విలువలు పాటించి ఈనాడుని, ఈటీవీని, మిగతా వాటిని కూడా నడుపుతున్నారు. ఈ విషయంలో ఎవరూ రామోజీరావు గారిని తోసిపుచ్చలేరు. రాజశేఖర రెడ్డి ప్రభుత్వ కాలంలో రామోజీరావు మార్గదర్శి ఆర్బీఐ నిబంధనలు ఉల్లంఘించిందని ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఆ సమయంలో చాలా మంది భయపడ్డారు. అయితే రామోజీరావు భయపడకుండా ఆ ఆరోపణలన్నీ నిరాధారమైనవని సమర్థవంతంగా ఎదుర్కొని బయటపడ్డారు. అలాగే 2000 ఎకరాలు కొన్న ఫిలిం సిటీని ఆనుకుని మరో 1000 ఎకరాలు కబ్జా చేశాడన్న ఆరోపణలు ఉన్నాయి. చాలా మంది బంధువులే ఆ అపవాదులు వేశారు. ఈనాడు 46 ఏళ్లుగా నిర్విరామంగా నెంబర్ 1 పొజిషన్లో కొనసాగుతుంది. 25 ఏళ్లుగా ఈటీవీ మిగతా వ్యాపారాలు కొనసాగుతున్నాయి. అంటే అది ఆషామాషీ విషయం కాదు. ఒక సమర్థవంతమైన నాయకుడు తన ఉద్యోగస్తుల్ని సమర్థవంతమైన ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దుతాడు అని రామోజీరావు గారు నిరూపించారు. ప్రత్యేకంగా 25,000 మందికి ఉద్యోగాలు, పరోక్షంగా 1,00,000 మందికి పైగా ఉద్యోగాలు కల్పించారు రామోజీరావు. ఒక సాధారణ రైతు కుటుంబం నుండి వచ్చి వేలాది మందికి పని కల్పించి శిఖరాన్ని తాకిన శిల్పి రామోజీ. శ్వాసకోశ సంబంధిత వ్యాధితో ఆసుపత్రిలో అడ్మిట్ అయిన రామోజీ జూన్ 8 శనివారం 2024న తుది శ్వాస విడిచారు. ఆయన అంతిమయాత్రను అధికారికంగా చేపడతామని తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేసింది. 80 ఏళ్ల జీవిత ప్రయాణంలో ఆయన ప్రతి అడుగు ఎందరికో గొడుగు. ఆ గొడుగు క్రింద సేద తీరుతున్న జీవితాలెన్నో. అక్షర సేద్యం చేసి గాఢ నిద్రలోకి జారుకున్న అలాంటి అమర రామోజీకి అక్షర సలాం.